ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఎవరినీ ఉద్దేశించినవి కావు.
ఏమైంది నాన్న, పండగ పూట కూడా చేనులోకి వచ్చినావు?
ఏం లేదురా, పందొమ్మిది రింగం చేస్తున్నా ఇక్కడ వైర్ చుట్టడానికని వచ్చినా. నువ్వెందుకు వచ్చినావురా చేనులకు?
నువ్వు ఇంకా తినడానికి రాలేదని అమ్మ పంపించాను నాన్న.
నీవేం తిండి పెడుతున్నారా? పొలం చూస్తే మొత్తం ఎండిపోతున్నది, పక్క పొలం మంచిగా పచ్చగా ఉన్నది, తిండి పోయట్టు లేదురా నాని. అప్పులకు సమాధానం ఏం చెప్పమంటావురా బాధ. నిరుడు ఒకసారి చుక్క పంట వెళ్ళలేదు, వరదలతో పోయింది చేను. అంతకు ముందు సంవత్సరం గిట్టుబాటు ధర లేకపోయింది. ఈ సంవత్సరం వెళ్తుంది, అప్పులు తీరుతాయి అనుకున్నాం రా, తీరెట్టు కొడతలేవురా నాని. లేదురా, పొలం అమ్మేద్దాం అనుకుంటున్నా.
ఉన్న ఒక్కగానొక్క పొలం అమ్మేస్తే ఎట్లా నాన్న?
అప్పులోళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారా. ఏ పోయిన సంవత్సరమే కడదాం అనుకున్నాం, కానీ పంట అది పురం వచ్చి మునిగిపోయింది కదరా, అందుకని కట్టలేకపోయి ఈ సంవత్సరం కాపినాము. ఈ సంవత్సరం కడదాం అనుకుంటే మళ్ళీ ఇట్లా పంట ఎండిపోతున్నదిరా, వేరే దారి కనిపిస్తలేదు, అప్పుల సమాధానం చెప్పలేనురా. అందుకని పొలమే అమ్మేద్దాం అనుకుంటున్నా.
नमस्कार, my Mauli Hindi समाचार में आपका स्वागत है और मैं हूं शेख इस्माइल। दिन दहाड़े शहरों में लगातार चोरियां बढ़ती जा रही है और इसको रोकने के लिए पुलिस भी इस वक्त मूक दर्शक बनी बैठी हुई है। चोर आते हैं, धूमफोर की तरह से चोरी करते हैं और उड़ जाते हैं। पुलिस अपनी दल और बल के साथ जांच और पड़ताल में लगी हुई है। देखेंगे क्या ये चोर पकड़े जाएंगे या नहीं।
నమస్కారం సార్. సార్, ఈ భూమి నా పేరు రిజిస్టర్ ఉంది.
నీ పేరు మీద రిజిస్టర్ ఉందా?
అవును సార్.
మరి మీ నాన్న పేరు మీద ఉంది కదా?
మా నాన్న చచ్చిపోయింది.
చనిపోయిందా? ఎన్ని రోజులు అయ్యింది?
నెల రోజులు అవుతుంది.
నీ పేరు మీద చేయాలనుకుంటున్నావా? సరే సరే, చూస్తా. నమస్తే.
నమస్తే.
దా దా కూర్చో.
చెప్పు.
బాగున్నారా?
మంచిదేనా?
అంతా మంచిగా. బాబు నువ్వు కొద్దిగా వెయిట్ చేయి, వెయిట్. మళ్ళీ పిలుస్తాను. ఓకే, అంత మంచిదేనా?
పని.
నీ పని మీదే ఉన్నా, నువ్వు రెడీ చేసుకొని ఉంచుకో, సార్తో మాట్లాడిగా అయిపోతుంది.
ఏం సార్ పొద్దున ఈడ కూర్చొని ఉన్నా ఎవరు పిలుస్తలేరు, పని ఈడనే ఆగుతుంది.
అరే ఆవు కదా, ఇది అయిపోతుంది బాబు. నాకు కూడా పైన వాళ్ళకి ఇవ్వబడుతుంది. నువ్వు డబ్బులు రెడీ చేసుకుని ఉంచుకో, సరేనా? చేపించేస్తా. రైట్.
సరే సార్, అన్నిగానం డబ్బులు నేను యాడ నుంచి తేవాలా? డబ్బులు ఉన్న వాడికి నేను పొలం ఎందుకు అమ్ముతుంటుంది సార్?
డబ్బులు ఏంది పని కాదు బాబు ఈడ.
నువ్వు మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, పై వాళ్ళకు డబ్బులు ఇస్తే మాత్రం ఎల్లమైపోతుంది. డబ్బులు రెడీ చేసి పెట్టుకో, సరేనా?
సరే సరే సార్.
అయిపోతుంది.
ఏం చేస్తున్నారా మీరు రికామా ఉండి ఊళ్ళే?
అరే పిల్లలు ఏం లేబాయి, వాళ్ళు ఉత్త ఖాళీ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు? వాళ్ళ భవిష్యత్తు చూస్తే వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతున్నది అన్నట్టు మనం వాళ్ళకి మంచిగా చేసే ప్రయత్నం చేయాలి.
ఎందరు మంది రికామ ఉన్న చూడు, ఆలోచించు. అందరు
ఏం చేస్తారు
ఒక్కరు కాదు, ఇక్కడ దగ్గర దగ్గర 20-25 మంది వీళ్ళు ఎట్లా బతకాలా?
మన ఊళ్ళో దాన్ని చెప్పే పద్ధతి
ఇలా
మన ఊళ్ళో
ఎందరు మంది పిల్లలు రికాములు
ఉన్నారు కానీ వాళ్ళు జాబులు దొరుకులేవు.
బడికి పోకుండా యాడికి జాబ్
వాళ్ళకి ఏం చేస్తారు పిల్లలు?
ఎన్నడైనా పోతారా? ఎవరైనా పుస్తకం మీద పడుతున్నారా?
హలో, అరే ఈయనే ఉన్నాం, రాన్రా.
ఎవరా
సరే. అరే నవనీత్ గారు వస్తున్నా.
వస్తున్నాడా?
ఏమన్నా మామ తినాలా?
తిన్నాం. మీరు?
తిన్నావరా? తిన్నారా?
తిన్నా.
ఏం సంగతి?
ఏంది మామ ఊళ్ళో మొత్తం దమ్ దమ్ చేస్తున్నారు, జాబ్ జాబ్ అనుకుంటా. జాబ్ అంటే మన దుకాణంలో దొరికేదా రాస్తాంకు?
ఊళ్ళో వాళ్ళదేంరా, ఆయన వాళ్ళదనే పని. వాళ్ళు అంటుంటారు, మనం వినాలి, వదిలేయాలి లైట్.
లేదు మామ, ఏదో ఒక చిన్న జాబ్ చేయాలి మామ. బయట మొత్తం సతాయిస్తుండ్రు, దమ్ దమ్ చేస్తుండ్రు. ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటుంటే సరిపోతుంది.
రే ఇన్నాళ్ళు ఎలాగో కష్టపడ్డా, ఇంకొన్ని రోజులు కష్టపడితే ఏదో ఒక జాబ్ కొట్టేచ్చు కదా.
ఏ ఇవన్నీ అయ్యే పనులు కావురా.
ఇంకెన్ని రోజులు మామ ఈ మంది మాటలు వినుకుంటా? ఇవి ఏం అయ్యే పనులు కావు. మనం కొడితే ఒకటేసారి కుంభస్థలం కొడితే లక్షాధికారి అయిపోవాలా.
అది ఎలారా మామ?
అరే నేను చెప్తా కదా మామ, నీకు ఎందుకు అవన్నీ? ఏముంది మామ, దొంగతనం చేద్దాము.
అరే ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
అరే పాగలైన వారా నువ్వు?
దిమాగ్ ఉన్నదా?
చల్ ఇవన్నీ వద్దు మామ.
చూసినావు కదా మామ, ఇవాళ రేపు మంచితనం ఎక్కడుంది మామ? జనాలు ఎట్లా దొక్కుతున్నారో తెలుసు కదా నీకు. ఇక్కడ నీ అవసరం నా అవసరమే చూసుకోవాలి మామ, జనాల గురించి మనకెందుకు?
అవును మామ, ఇక్కడ నిజాయితీగా సంపాదించే వాళ్ళు ఎవ్వరు లేరు, అందరు దొంగలే, అధికారం అన్న ముసుగులో ఉన్నారు అంతే.
అయినా మనం దోచుకునేది అన్యాయంగా సంపాదించిన లంచగొండి అధికారుల ఇంట్లోనే కదా.
ఈడున్నారు ఈడున్నారు ఈడున్నారు. దొంగతనం ఎందుకు చేసిర్రా? ఎక్కడున్నది?
చూపిస్తా సార్, కొట్టకండి కొట్టకండి సార్, చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
Yes, next case.
Case number 45, Prashant, Dattu, Navneet, Prajut, Akshay.
చెప్పండి, వీళ్ళ కేసు ఏంటి?
సార్, వీళ్ళు గత నెల నుంచి దొంగతనం పాల్పడుతున్నారు సార్. గత నెల నుంచి 20కి పైగా దొంగతనం చేశారు. దీనిలో గమ్మత్ ఏంటంటే ప్రతి దొంగతనం గవర్నమెంట్ ఉద్యోగి ఇంట్లోనే చేసినారు సార్. సార్, కోటికి పైగా నగదు దొంగతనం చేసినారు సార్.
ఏంది బాబు, పోలీసులు చెప్పేది నిజమేనా? దీనికి మీరు అంగీకరిస్తున్నారా?
అవును సార్, మేము దొంగలమే. కాకపోతే మేము దొంగతనం చేయడానికి ఒక బలమైన కారణం ఉంది సార్. ఈ చట్టం దృష్టికి, ప్రజల దృష్టికి, సమాజం దృష్టికి మేము ఒక బలమైన కారణాన్ని తీసుకురావడానికి ఈ దొంగతనం చేశాం సార్. సార్, మీరు అనుమతిస్తే మేము దొంగలుగా ఎందుకు మారాల్సి వచ్చిందో ఈ సమాజానికి తెలియజేయాలనుకున్నాం సార్.
Yes, proceed.
Sir, మేము చేసింది తప్పే సార్, కానీ వీళ్ళ ఇళ్లలో దొంగతనాలు చేయడం మాత్రం అస్సలకి తప్పు కాదు సార్. ఇక్కడ దొరికిన వాడే దొంగ అవుతున్నాడు సార్. అధికార ముసుగులో దోచుకున్న వాళ్ళు మంచోళ్ళు సార్, కానీ మేము మాత్రం దొంగలం సార్.
సార్, మేమంతా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం సార్. సార్, మా ఇంట్లో మా అమ్మ నాన్నలు ఎంత కష్టపడినా కానీ 4 రూపాయలు మిగలలేము. కానీ ఏ రోజు కూడా అతిగా ఆశించలేదు, అన్యాయంగా సంపాదించుకోలేదు.
కానీ అధికారులు మాత్రం వారికి వస్తున్న జీతాలు చాలా అన్నట్టు ప్రజల దగ్గర నుంచి లంచాలు దోచుకుంటున్నారు. ఉన్నవారు లంచాలు ఇచ్చి పనులు చేయించుకుంటే లేని వారిని మాత్రం ఆఫీసులు తింపించుకుంటున్నారు.
మమ్మల్ని దొంగలు అంటున్నారు సార్, మరి లంచాలు తీసుకుంటే వాళ్ళని ఏమంటారు?
సార్, మేమంతా చదువుకున్న వాళ్ళమే సార్. మేమందరం ఉద్యోగాల కోసం ప్రయత్నించాం, కానీ ఈ కాంపిటేటివ్ వ్యవస్థలో మేము నిలవలేకపోయాం సార్. అందుకే ఏదో ఒక పని చేసుకుంటూ బతకాలనుకుంటే ఈ సమాజంలో నిలవలేకపోతున్నాం సార్.
కష్టపడి అన్నం పెట్టే రైతు ఇంట్లో పుట్టి సంతోషించాలనో బాధపడాలో అర్థం అవ్వట్లేదు.
అన్యాయంగా సంపాదించే వాళ్ళకున్న విలువ మాలాంటి రైతు కుటుంబాలకు ఎందుకు లేవు సార్?
కేవలం రైతులను గొప్పగా వర్ణించడంలోనే కాకుండా రైతు అవసరాలను తీర్చే చట్టాలలో మార్పులు రావాలి సార్. మాకు గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు సార్, కానీ మమ్మల్ని గుర్తిస్తే చాలు సార్. ఎవరి పని వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే మాలాంటి వాళ్ళు దొంగలుగా మారే అవకాశం ఉండదు సార్.
లంచం తీసుకునే వాళ్ళదే కాదు బాబు, ఇచ్చే వాళ్ళది కూడా తప్పు కదా.
ఇచ్చే వాళ్ళది కూడా తప్పు అంటున్నారు కదా సార్. అలా అయితే ఖచ్చితంగా ఈ చట్టంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది సార్. సార్, మనం రైతు విషయానికి వస్తే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, దళారీ వ్యవస్థ, గిట్టుబాటు ధరలు లేకపోవడం, ఇవన్నీ ప్రభుత్వ తప్పిదాలు, అధికారుల తప్పిదాల వలన ఒక రైతు కిందికి లాగబడుతున్నాడు కానీ పైకి రావడం లేదు. ఇవన్నీ సమస్యల వల్ల మేమందరం దొంగతనాలు చేయాల్సి వచ్చింది సార్. లేకపోతే మేము ఎందుకు దొంగతనం చేస్తాం సార్? ఈ చట్టాలలో మార్పులు వస్తే మాలాంటి వాళ్ళు దొంగతనాలు ఎందుకు చేస్తారు సార్? చేసిన తప్పే సార్, కేవలం మార్పు కోసమే ఈ తప్పులు చేశాం సార్. మీరు ఏ శిక్ష విధించినా దానికి మేము సిద్ధమే సార్.
సార్, మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే సార్, వీళ్ళు దోచుకున్న సొమ్మును పేద ప్రజలకు పంచినారు సార్. దానికి సంబంధించిన రిపోర్ట్ సార్.
పోలీసుల అభియోగం మేరకు ముద్దాయిల వాదనలు విన్న తర్వాత ఈ కోర్టు వీరిని దోషులుగానే పరిగణించడమైంది. వీరికి కోర్టు IPC section 381 ప్రకారం పెద్ద నేరమైనా వారి వాదనలో నిజాయితీ ఉందని కోర్టు భావిస్తున్నది. అందుకని శిక్షను 18 నెలల పాటు సాధారణ జైలు, 10,000 జరిమానా విధిస్తూ తీర్పు ఇవ్వడమైనది. దోషుల వాదనల ప్రకారం చట్టాలలో మార్పు రావాలని వీరి ప్రయత్నం సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్నందున ఈ కోర్టు దీనిని సమాజ శ్రేయస్సు కోసం చట్టాలలో మార్పు తీసుకురావాల్సిందిగా ప్రభుత్వాలు ఆ దిశగా ప్రయత్నం చేయాలని ఈ కోర్టు ఆదేశించడమైనది.
అమ్మకు నీవు తోడైనావు, నవ్వుతూ ముందుకు సాగుతున్నావు. నాన్న వేలు పట్టి పొలము బాట పట్టే ఓ చిన్నవాడా, చేయూతనందించి చెమటవై మారావు ఓ పసివాడా. నకిలీ మందులకు అప్పుల పాలై, అప్పులు గట్టక తిప్పల పాలై, పంట రాక మరి ధరలు లేక నీవు అలసిపోయావా? నువ్వు నవ్వుతూ ముందుకు సాగిపోతున్నావా? పంటకు నీరిచ్చి తడిసి ముద్దయినావు, పంట రాక కన్నీరై మిగిలావు. బాధలు మింగిన బ్రతుకులు మారక భారంగా బతికావు, బతుకునే విడిచావు. సాయముంది వ్యవసాయములోన, అసాయమేది ఆ రైతన్నకు, ఆసాయమేది నా రైతన్నకు.
రైతుల కోసం ఎన్ని చట్టాలు ఉన్నా ఎందుకని రైతు వెనుకబడే ఉన్నాడు? యువతపై ఒత్తిడి ఎందుకు? యువతకు సమయం ఇవ్వండి, వారిని ప్రోత్సహించండి. అవినీతికి గల కారణాలు ఏంటి? అధికారులు, ప్రజలు ఎవరి పని వారు సక్రమంగా నిర్వహిస్తే ఈ దోపిడీ వ్యవస్థను నిర్మూలించలేమా? ఆలోచించండి. వ్యవసాయాన్ని కాపాడుకుందాం, యువతరాన్ని భావితరాన్ని చేద్దాం.